Hi friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో మీకు కాలీఫ్లవర్ కర్రీ చేసి చూపించబోతున్నాను. ఈ కాలీఫ్లవర్ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. రోటీ పుల్కాలోకి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ మసాలా కర్రీని మీకు నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఆ taste మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేసేయండి. మరి లేట్ చేయకుండా ఈ మసాలా కర్రీ ఎలా చేయాలో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దామా. ఇక్కడ నేను కాలీఫ్లవర్ని సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా చేసుకుంటేనే మనం చపాతీలోకి తినడానికి taste చాలా చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా ఎసరు తెల్ల కాగే వరకు వాటర్ని మరిగించుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసుకుని గరిటెతో ఒకసారి బాగా కలపాలి. అప్పుడు ఉప్పు పసుపు చక్కగా వాటర్లో కలిసిపోతాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్, ఆ కాలీఫ్లవర్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకుంటే ఇప్పుడు ఈ కాలీఫ్లవర్లో ఆ వేడికి అందులో మన కంటికి కనపడిని చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటే పోతాయి. ఇలా ఒక్కసారి ఉడికిస్తే చాలు. 2-3 నిమిషాలు ఒక్క పొంగు వచ్చిన తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకొని ఈ కాలీఫ్లవర్ని పక్కన రెడీగా పెట్టుకోవాలి. మరి ఎక్కువసేపు ఉడికించకూడదండి. మనం కాలీఫ్లవర్ వేసిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, చెక్క, లవంగం మొగ్గలు, అలాగే ఇలాచి, వెల్లుల్లిపాయలు పొట్టు ఒలిచి తీసుకోవాలి. కారం మీ taste కి తగినంత, అలాగే ధనియాల పొడి 2 లేదా 3 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి తురుము తీసుకోవాలి. కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇప్పుడు మసాలాని గ్రైండ్ చేయడానికి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వెల్లుల్లి రెబ్బలు, చెక్క, లవంగం మొగ్గలు, అలాగే అల్లం వేసుకోవాలి. హోల్ గరం మసాలా మన ఇంట్లో ఏమేమి ఉంటే అవి వేసుకోవచ్చు. అలాగే ఎండు కొబ్బరి, కారం, ధనియాల పొడి వేసుకొని అలాగే మంచి taste కోసం కొత్తిమీరని కూడా మనం మిక్సీ జార్లోనే వేసుకొని కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను మీకు మసాలాని మెత్తగా గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఈ మసాలాని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువైంది అనిపిస్తే ఆయిల్ మీరు కొంచెం తగ్గించుకుని చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయని వేసుకుని ఇవి కాస్త కలర్ మారేంత వరకు చక్కగా వేయించుకోండి, సరిపోతుంది.
మరి ఎక్కువ వేయించాల్సిన పని లేదు, కాస్త మగ్గితే చాలు. ఇందులో నేను 2-3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు 2 రెమ్మలు తీసుకున్నాను. నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు కారం లేవు కాబట్టి నేను ఒక 4 తీసుకున్నాను. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకుని చేసుకోండి, taste చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన టమాటాలు 4, మీడియం సైజులో ఉన్నవి అయితే 4 టమాటాలు కట్ చేసుకుని తీసుకోవాలి. పెద్దవి అయితే 2 తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఈ టమాటాలను సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. అప్పుడు ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయిన తర్వాత, అంటే టమాటా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకోవాలి. ఎందుకంటే మనం కాలీఫ్లవర్ ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించాం కాబట్టి కాలీఫ్లవర్కి చక్కగా ఉప్పు పట్టి ఉంటుంది. కాబట్టి మనం ఉప్పు కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకొని ప్యాన్లో ఒక 2-3 నిమిషాలు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాలు మసాలాని చక్కగా వేయించుకోవాలి. అప్పుడు మనం గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ బాగా ఈ మసాలాని కుక్ చేసుకోవాలండి. చూడండి, మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకుని దానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసి ఆయిల్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు మళ్ళీ ఉడికించుకుని తర్వాత ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలాలన్నీ కాలీఫ్లవర్కి పట్టేలా చక్కగా కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే తొందరగా మసాలా అంతా దగ్గర పడిపోతుంది. అప్పుడు కాలీఫ్లవర్కి మసాలా ఏమీ పట్టదు. అందుకని మీడియం ఫ్లేమ్లో ఉంచి స్టవ్ని ఒక 5-6 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. లేదా మీకున్న టైంని బట్టి ఉడికించుకోండి, చక్కగా సరిపోతుంది. ఇలా మసాలా అంతా దగ్గర పడిన తర్వాత ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే taste చాలా బాగుంటుంది. లేదా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఈ కాలీఫ్లవర్ మసాలా కర్రీని చపాతీలోకైనా రైస్లోకైనా అలాగే రోటీ పుల్కా వంటి వాటిలోకి ట్రై చేయండి. taste అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే ఈ కాలీఫ్లవర్ మసాలా కర్రీని మీరు ట్రై చేసి ఆ taste మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది కదా, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Cooking with Shilpa Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.